Hello hi guys, welcome back to our channel. So guys, అంత బాగున్నారా? అంత బాగుండాలని కోరుకుంటాను, అందులో నేను ఉండాలని కోరుకుంటాను. ఈరోజు వచ్చి prank వచ్చేసి అవతలలోనే మనము ఫోన్ అంటే ఫోన్ అంటే OTP వచ్చింది, ఇది వచ్చింది అని ఎందుకు తీసాను వీడియో అంటే ఈ నడమల సైబర్ నేరగాళ్ళు ఎక్కువ అయిపోయినారు.
బాడ బాడ సులే
చూసినావా నన్ను? చూడలేదా? ఏం లేదు, నీ సెల్లికి OTP వచ్చింటుంది, ఆ నంబర్ చెప్పవా నాకు?
తెలుదు నాకు,
నీ సెల్లుకి వచ్చింటుంది,
తెలుదు నాకు.
నీ సెల్లుకి వచ్చింటుంది, తీ నేను చూపిస్తా, నువ్వు తీ చెప్తా.
ఎందుకు చేసేది? వద్దు వద్దు,
సెల్లుది OTP ఉంటుంది. అయ్యయ్యో, మూడు నంబర్లే చెప్పు పెద్దయా.
యా తెలుదు వద్దు. ఎందుకు వచ్చింది?
నేను పంపించినాను ఆ OTP నాకు చెప్తే నాకు పని ఉంది కొంత, చెప్పు పెద్దయా.
లేదులే, యా ఒకటి పంపించడం లేదు, లేదు తిప్ప.
ఏమి సెల్లుకు వచ్చింటుంది,
ఓటీపీ తెలుదు నాకు. వద్దు, ఇది ఇట్లాంటివి సెల్లులు ఎవరికి చూపించకూడదు అన్నారు, వద్దు పో.
ఎవరు చెప్పినారు చూపించకూడదని?
ఇట్లాంటివి సెల్లులు ఎవరికి చూపించకూడదు అన్నారు, వద్దు పో.
ఎవరు చెప్పినారు చూపించకూడదని?
ఎవరెవరో చూస్తుంటారు, వద్దన్నారు.
అవునా?
వద్దునా
ఎవరెవరు చూస్తుంటారు అంటే OTP చెప్పకూడదని చెప్పినారా?
వద్దు.
ఎవరు చెప్పినారు? ఎవరు చెప్పినారు?
OTP కానీ ఇంకో లే, OTP నాకు తెలుదులే కానీ OTP ఎవరో బా సెల్లులో చెప్తుంటారు, ఎవరెవరో ఏమో చేస్తుంటారు, వద్దన్నారు.
అవులే, మామూలుగా అయితే ఎవరు చెప్పినారు? ఏమి
ఎవరెవరో ఏమో మీకు చేస్తుంటారు, వద్దన్నారు.
అంటే సెల్లులు ఇయ్యొద్దని.
సెల్లు ఇవ్వద్దు, సెల్లు ఎవరికి ఏదైనా ఫోన్ వచ్చినా ఎత్తొద్దు అట్లా చెప్పినారు.
అవునులే, కరెక్టే. నా OTP నీ దగ్గర ఉంది ఎట్లా అని?
లేదు లేదు లేదు, మనకు తెలుదునా, నాకు వద్దునా వద్దునా వద్దునా.
ఏం లేదు పెద్దయ్య, నువ్వు ఆ OTP చెప్తే నా సెల్లు పని చేస్తుంది. ఊరికే మూడు నంబర్లు వచ్చింటాయి,
ఏమో నల్లు పదం ఏంది చూపించడం, ఏమో నల్లు పదం ఏంది చూపించడం.
నాకేం చూపిద్దు నువ్వు ఆ నంబర్ నాకేం చూపిద్దు నువ్వు ఆ నంబర్ చూసి నా చెవులో చెప్పు అంతే.
నాకు వద్దునైనా, నాకు నెంబరే తెలుదు, నాకు చెప్పనా చెప్పను, నాకు తెలుదు నా, నాకు తెలుదు.
నీకు అసలు నీకు ఎవరు చెప్పినారు పెద్ద అట్లా చెప్పకూడదని? నీకు చెప్పకూడదని ఎవరు చెప్పినారు?
నాకు ఇప్పుడు సెల్లులో ఎవరంటే ఎవరు ఫోన్లు చేస్తుంటారు, ఎత్తొద్దు ఇట్లా చెప్పినారు.
ఏమని చెప్పినారు? నేనా నువ్వు నువ్వేం అట్లేమొద్దు, నేను కళ్ళు మూసుకుంటాను, నాకు చెవులో చెప్పు.
నాకు చెవిలో తెలుదు కదా,
నేను కళ్ళు మూసుకుంటాను, నాకు చెవులో చెప్పు.
నాకు చెవిలో తెలుదు కదా, నాకు దాంట్లో చూసినా నాకు తెలుదు.
ఈ దీంట్లో చూసి చెప్పు. మూడు నంబర్లు వస్తాయి ప్లీజ్ పెద్దయ్యా.
నాకు తెలుదన్నా తెలుదన్నా తెలుదు, నాకు తెలుదు, నాకు తెలుదన్నా.
నా OTP నువ్వు అట్లా పెట్టుకోకూడదు. నువ్వు నువ్వు నా OTP ఎందుకు పెట్టుకుంటావు? నా నంబర్ నువ్వు ఎందుకు పెట్టుకుంటావు?
నువ్వే అడిగేసినావు నా దానికి.
మళ్ళీ అందుకే తీసే డిలీట్ చేస్తా, డిలీట్ చేస్తా తీ పెద్దయ్యా.
లేదు తిని లేదన్నా చేసు ఈ నెంబర్లు నాకు వద్దు, ఇది యాభై వద్దు, నూరు వద్దు, నాకు వద్దు నైనా, నాకు ఏది వద్దు, నాకు ఎంత వద్దు, నాకు ఏ వద్దు నైనా, నువ్వు నాకు వద్దు నైనా, వద్దు,
మూడు నంబర్ ప్లీజ్. దో నీకు కావాలంటే యాభై రూపాయలు ఇస్తా. నీకు ఎంత ఇల్లా చెప్పు, నీకు ఇప్పుడు ఎంత ఇల్లా చెప్పు, ఎంతో కొంత ప్లీజ్ పెద్ద పెద్ద ప్లీజ్. నీ రాసుకుంటాను చెప్పవా? నీ నువ్వేం చెప్పు, నువ్వే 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 రాసి
నాకు తెలుదు నైనా, నాకు తెలుదు, నేనేం చేస్తా తెలియదు
రాసి పెద్ద అట్లా రాసి OTP రాసి
లేదు నాయనా, లేదు, యా OTP లేదు లేదు.
OTP కూడదని ఎవరు చెప్పినారు?
సెల్లులో
ఏమని
ఎవరికైనా నెంబర్ చూపొద్దు, ఏం చేయొద్దు, నువ్వు ఏదైనా ఫోన్లు వస్తుంటే ఎత్తొద్దు అన్నారు.
ఎవరు చెప్పినారు అట్లా? ఎవరు చెప్పినారు? ఎవరు చెప్పినారు?
సెల్లులో వాళ్ళు
వాళ్ళు ఎవరో తిక్కోళ్ళు. మన OTP చెప్పు.
చూపిందైనా OTP తెలుదు నాకు, OTP తెలుదు చెప్పే, నాకు వద్దునైనా, నాకు నూరు వద్దు, నువ్వు ఎంత నాకు ఎంత వద్దునైనా,
ఎందుకు చూపివు? నూరు రూపాయలు ఇస్తా చూపి పెద్దయా. ఇప్పుడు ఎంత ఇల్ల నీకు? ఈ ఫోన్ ఎంత? ఈ ఫోను ఈ ఫోన్ ఎంత? ఐదు వేల ఆరు వేల? ఐదు వేలు ఇస్తా నాకు ఇస్తావా?
ఎంత
ఐదు వేల ఆరు వేల? ఐదు వేలు ఇస్తా నాకు ఇస్తావా?
ఎంత నాకు
ఐదు వేలు ఇస్తా ఫోన్ ఇచ్చే పెద్దయా.
ఐదు వేలు నేనేనా?
ఐదు వేలు ఇస్తావా?
లేదు, ఐదు వేలు నీ చెల్లె నేను నా నెంబర్ లేవి నాకైతే వద్దు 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 నేనా వద్దు ఊరికేటికి
నాకు సెల్ ఇద్దు, నాకు నాకు ఓటీపీ ఒకటి చెప్పు పెద్దయా. ఏం పెద్దయా నీకు ఎవరు చెప్పినారు అట్లా చెప్పొద్దని? నీకు ఎవరు చెప్పినారు?
ఎత్తావు నువ్వు. ఎవరంటే ఎవరు చేస్తుంటారు, ఏమంటే ఎవరు చేస్తుంటారు.
అవునవును
ఎత్తావు నువ్వు. ఎవరంటే ఎవరు చేస్తుంటారు, ఏమంటే ఎవరు చేస్తుంటారు.
అవునవును కరెక్టే పెద్ద. అట్లా ఎవరంటే వాళ్ళకి కరెక్ట్ చెప్పు, ఎవరికంటే వాళ్ళకి నా మాదిరి వస్తే నువ్వు ఎవరికే కానీ నంబర్ చెప్పొద్దు.
చెప్ప
మేము టీవీ వాళ్ళం అనమాట. ఇట్లా మీరు ఇంట్లో అన్ని ఓటీ నడుచుకుంటాం రా, ఇట్లా ఓటీపీలు చెప్తున్నారని మేము ఒక ఇది తీస్తున్నాం అనమాట. ఇలా అవగాహన కోసము. ఈ సైబర్ నేరగాళ్ళు ఎక్కువ అయిపోయి
అట్లానా? అదే అదే చెప్తున్నా సెల్లులో.
సైబర్ నేరగాళ్ళు ఎక్కువైపోయి డబ్బునంతా దోచుకుంటున్నారు మీలాంటి వాళ్ళ వల్ల. మీకు తెలియకుండా అందరికీ ఓటీపీ ఇస్తారు, డబ్బులన్నీ వెళ్ళిపోతాయి పాపం.
అదే మరి
అందుకు ఎవరికే కానీ ఫోన్లు కానీ ఓటీపీలు కానీ చెప్పొద్దండి.
అట్లా అట్లా చెప్పొద్దని.
అది మా మా ఛానల్లో చెప్పండి. ఎవరే కానీ చెప్పు చెప్పు ఎవరే కానీ ఓటీపీలు కానీ ఇలాంటివి మీరు ఈ ఓటీపీలు ఇలాంటివి ఏమన్నా కానీ ఎవరికే కానీ ఫోన్లో చెప్పొద్దండి.
సర్లే, ఏం చెప్పాలా? ఎవరే కానీ ఓటీపీలు కానీ ఇలాంటివి చెప్పము.
చెప్పొద్దండి, ఎవరికి నంబర్లు ఇవ్వద్దండి.
ఎవరు చెప్పొద్దండి, ఎవరికి నెంబర్లు ఇద్దండి, ఎవరికి ఓటీపీలు చూస్తామంటే కూడా చూడనిద్దండి, ఏం వాళ్ళకి ఏమి ఇద్దండి.
అండి. Okay, please subscribe Satya T V వాళ్ళ.
please చేయాల.
ఓకే thanks.
వస్తాయి బావలేంటికి రావు, ఎక్కడ పోతాయో వస్తాయి.
వస్తాయా? కాదు, ఓటీపీ చెప్పు, పంపించిన చూడు.
నీ పాస్ కదా నువ్వేంది, నీ పాస్ కదా నువ్వేంది.
కాదు పెద్ద, కాదు పెద్ద, ఓ నేను చెప్పేది ఓటీపీ.
ఏంటికి ఇస్తారా? ఏం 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 ఇప్పుడు నా ఎదురు ఇదేం ఓటీపీ ఉంది దీంట్లో?
దీంట్లో ఓటీపీ వచ్చింది, అది నంబర్ చెప్పు నాకు.
నీ బతకాలన్నీ నీ బతకాలన్నీ
అట్లా కాదు నంబర్, అట్లా కాదు ఓటీపీ నువ్వు ఉంటేనే కదా. రెండుసేపు ఉండు అట్లా.
ఏంది లేదు పా.
ఎక్కడ పోతున్నావు? అటు పోద్దు. ఒకరి ఫోన్లో వచ్చింది
ఓటీపీ నాకు నీ బతకాలి పా.
పెద్దయ్య. అట్లా కాదు, ఒక్క నిమిషం ఉండు. యా ఊరు?
యా ఊరన్నా కానీ పా, యా ఊరన్నా కానీ
ఒక్క నిమిషం ఉండు పెద్దయ్య. పెద్దయ్య అట్లా ఎవరికంటే వాళ్ళకి ఓటీపీ చెప్పొద్దు పెద్దయ్య నువ్వు. ఎవరికంటే వాళ్ళకి పెద్దయ్య.
శ్రీవయ్య నువ్వు నువ్వు నన్ను
అయిపోయింది.
అయిపోయిందన్నా.
సరే కానీ నీ సెల్లుకి అట్లా ఒక కోడ్ వచ్చింది, నా కోడ్ చెప్పవా?
లేదు లేదు, కోడ్ లేదు, ఏం లేదు.
అట్లా కాదు, ఒక కోడ్ వచ్చింది నాకు చెప్పు. కోడ్ కోడ్ కోడ్
నాదే
మూడు నంబర్లు వచ్చి దీని నంబర్ ఆయా నంబర్ నంబర్ మొబైల్కు నంబర్ నంబర్ మొబైల్కు
కోడే లేదు నా దగ్గర, కోడే లేదు నా దగ్గర.
కాదు, అట్లా కాదు, మూడు నెంబర్లు వచ్చిండే, మూడు మూడు నెంబర్లు
ఫోన్ ఉంది కదా.
ఏ లేదు, నాది కాదు, వేరే వాళ్ళది.
దానికి వచ్చింది. నా పెద్దయ్య ఎవరు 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 అంటే
ఎలా ఎలా అంటే
కొంచెం సెల్కి మెసేజ్ వస్తుంది అట్లా,
కాదు, అట్లా నీ సెల్లుకి నాలుగు నెంబర్లు వచ్చిండట్లు చెప్పవా?
నాకు నాకు రా
కాదు, అట్లా నీ సెల్లుకి నాలుగు నెంబర్లు వచ్చిండట్లు చెప్పవా?
మెసేజ్ వస్తుంది అట్లా.
నాకు నాకు రా.
నేను మేము చూసుకుంటాం
ఈ సెల్ నేను చూపిస్తా, నిలబడి నువ్వే చెప్పదు, నిలబడి చెప్తా. ఉండు పెద్ద, ఇదో రెండు నిమిషాలు నిలబడి ఇట్లా
పెద్దయ్య. కాదు, అట్లా నాలుగు నెంబర్లు చెప్పు పెద్దయ్య, నాలుగే నాలుగు నెంబర్లు.
ఊరుకుండా అవన్నీ వద్దు. ఏ యాదవ్ పో, చూడు నాలుగు ఊరికే ఫోన్ నిలబడి చెప్తా, సైడ్ నిలబడి చెప్తా.
నువ్వేం చెప్పాలి అవి నాకది పెద్దయ్య.
ఏ లేదు పోప, నాలుగు నెంబర్లు అంతే.
పెద్దయ్య.
నేను నెంబర్ ఒకటని రావు నీకు నెంబర్ చూపించు ఉండు చెప్తాను, నేను చెప్తాను.
పెద్దయ్య కానీ నువ్వు చెప్పు, నువ్వు చెప్పు,
చెల్లి చెల్లి
నువ్వు చెప్పు చెప్పు.
చెల్లి
హాయ్ పెద్దయ్య, ఎవరు ఎవరు? హాయ్ పెద్దయ్య, ఎవరు ఎవరు?
గుర్తు గుర్తు
గుత్తి. ఏమరు మనమేనా ఇది? అట్లా నీ సెల్లుకు నాలుగు నెంబర్లు వచ్చింది అట్లా చెప్పవా?
ఓటీపీ నెంబర్ వచ్చింది చెప్పట్లా.
నాలుగు నెంబర్లు
నాకు చదువు రాదు రే,
అట్లా నీ సెల్లుకు నాలుగు నెంబర్లు వచ్చింది అట్లా చెప్పవా?
ఓటీపీ నెంబర్
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నాలుగు నెంబర్లు,
చదువు రాదు రే.
కాదు కాదు,
నాలుగు నెంబర్లు అంతే.
నంబర్లైనా చదువు రాదు నాకు రే.
నేనే చెప్తా, నేనే చేసుకుంటా.
నీ చెల్లికి
సెల్లు లేదు మా గురి దగ్గర,
కాదు అట్లా నాలుగు నెంబర్లు చెప్పు చాలు.
చదువు సెల్లు లేదండి మా దగ్గర.
చిన్న చెల్లి కానీ లేదా
చిన్న సెల్లు
లేదు, పెద్ద లేదు, లేదు.
మీ ఇంట్లో ఫోన్ చేస్తాను అనుకుంటావా? అట్లా
కనుక్కుంటావా? అది మాకు వచ్చింది కోడ్, మాకు వచ్చింది అది, మీకు వస్తుందని వచ్చింది మెసేజ్ అది.
కనుక్కోలేదు నేను చేయలేను ఫోను, ఫోన్ చేయలేదు నేను.
నెంబర్ చెప్పు, అప్పుడు ఫోన్ చేస్తాడు. ఇంట్లో నెంబర్ వచ్చింది అట్లా
అదే
నా అమ్మ కూడా చేయలేను, చెప్పలేదంటే అలవాట్లేదు.
ఏం అట్లా
మేము చదువుకున్నామా?
అది చెప్పాలి అట్లా.
చూడు చూడు చెప్పు అట్లా. నాకు మీ ఇంటికి పోయింది కోడ్, అది ఏం చేస్తావు?
చదువుకోలే నేను, పేరు
అదే బిల్కి నీ నెంబర్ వచ్చింది, అది మెసేజ్ దాన్ని పోయింది అట్లా.
నేను చదువుకోలే,
దాని పోయింది, చాలా అవసరం నాది.
అవసరము అట్లా. అది వేరే చేసే పోతూ పోతూ
చదువుకో చదువుకోలే మేము, చదువుకోలే ఫోన్ చేసేసి.
ఓ నెంబర్ మిస్ అయినా అది పోతుంది అనమాట.
నెంబర్ చెప్పు, నెంబరు
నంబర్ నంబర్ కూడా చెప్పలేదంటే రాదు రాదు మాకు చదువు రాదు మాకు. చదువు వస్తారని చెప్తావా? చదువు
ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసి చెప్పు, వాళ్ళు చెప్తారు.
చెప్తారా?
వాళ్ళకు కూడా తెలియదు నంబర్ వాళ్ళకి, నాకు కాదు వాళ్ళకి నంబరే తెలియదు నాకు.
ఫోన్ చేయి, నీ వాళ్ళ నెంబర్ చెప్పు, నేను చేసిస్తా ఫోను, నువ్వు చెప్పు.
చెప్పు అన్న. నీ ఫోన్ నెంబర్, నీ ఫోన్ చేసి ఫోన్
నాకు తెలియదు నాన్న, నాకు చేయను రాలేనా
నీ ఫోన్ చేసి వాళ్ళ నెంబర్ చెప్పు,
ఫోన్ పెద్దయికి కొడతానులే కొడతానులే.
నంబర్ రాదంటే లేదు, కొట్టే
వాళ్ళ నెంబర్ చెప్పు.
ఫోన్ పెద్దయికి కొడతానులే కొడతానులే.
నంబర్ రాదంటే లేదు, కొట్టే కూడా రా నంబరు,
చూడు చూడు వస్తుందిలే.
ఆ నంబర్ రాదు.
నాలుగు నెంబర్లు వస్తే చెప్తే అయిపోతుంది అట్లా.
నాలుగు నెంబర్లు అంతే నా, చాలా అవసరం ఉందన్న.
అవసరం ఉంది అట్లోనికి, అర్జెంట్ అయిపోతుంది అట్లా.
అట్లా చెప్పునా?
లేదు లేదు నేను లేదు,
చెప్పు, లేదా నువ్వే కొట్టు,
ఆ నంబర్ లేదు, కొట్టలేదు నాకు పురుగు రావు.
నువ్వే కొట్టు, ఇదిగో.
తెలుగులో చెప్పు, నేను కొట్టిస్తాను నెంబర్లు.
తెలుగులో కూడా తెలుగు రావు రావు
తెలుగు కొడతావు కదన్న తెలుగులో?
తొమ్మిది ఇంకా
లేదు, నేను నాకు చదువు రావు తెలు
ఏడా ఏడు
ఆరు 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 కదన్న.
తెలు నాకు నంబర్లు అంటే
నా చెప్పునా అట్లా అర్జెంట్ అన్నా.
తొమ్మిది ఏడు ఆరా ఇంకా
కాదు నెంబర్ వచ్చింటుంది అట్లా చెప్పునా.
తెలు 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 కొన్నాను
కాదు మీ ఇంటికన్నా ఫోన్ నెంబర్ అన్నా చెప్పు, మీ ఇంటి నెంబర్
మా ఇంటికాడ
అదే మూడు నెంబర్లు చెప్పినాడు, గుర్తు చేసుకోండి అన్న లేదు సాయి.
అన్నా. అదే ఉండు, చేసుకో చేసుకో.
తొమ్మిది ఏడు
లేదు లేదు తొమ్మిది తెలు
ఇంకో నాలుగు నెంబర్లు చెప్పు అయిపోతుంది.
ఏడు లేదంట, ఏడు లేదంట,
ఏడు లేదా మూడా
తెలుగుతో చదువు
మూడు ఆరు ఆరు చెప్పునా నా చెప్పునా.
ఆరు
తెలుగులే నాకు తెలు
చేసిద్దాం. తొందరగా అప్లోడ్ పోతాడు అర్జెంట్.
పోలనా
అదే నెంబర్ మిస్ అయిపోయి మీ నెంబర్కి ఓటీపీ వచ్చింది.
చెప్పునా.
నంబర్ లేదు.
అదే కాదు మిస్ మ్యాచ్ అయింది పెద్దయ్య. కాదా నీ నెంబర్కి వచ్చింది అది.
రెండు నెంబర్లు అంతే.
ఏనా బాగున్నావా?
బాగున్నా.
యా ఊరు? అదే కదా.
యాడికి?
అదే ఇది ఒడియా పెద్దోడు దగ్గర.
యాడ బుగ్గ, యాడ బుగ్గ.
అది
కాదు, నీ సెల్లు కట్ట నాలుగు నెంబర్లు వచ్చింటే ఎట్లా అయిపోవా? నాలుగు నెంబర్లు వచ్చింటాయి చెప్పవా అట్లా?
ఓటీపీ వస్తుంది అట్లా పోవా.
నా సన్న సెల్ నాది.
మెసేజ్ వస్తుంది,
వస్తుంది, దానికైనా వస్తుంది, దానికైనా వస్తుంది.
వదిలేసా.
కాదు, నాలుగు నెంబర్లు వచ్చింది, అది కూడా చెప్పవా? అర్జెంట్
ఓటీపీ నెంబర్ వస్తుంది దానికి.
లేదు నీకు.
కాదు, వస్తుంది దానికి చిన్న ఫోన్కైనా.
వస్తుంది.
లేదు.
అట్లా కాదు, నీ దానికి కాదు, నాలుగే నాలుగు.
నేను చెప్తాను.
నువ్వు ఆపల, నువ్వు ఆపల.
ఇప్పుడేంది చెప్తావు?
అట్లా కాదు, ఫోన్ ఫోన్ కొట్టు, నెంబర్ చెప్పు.
నంబర్ చెప్పు. సెల్లు చూపి ఇట్లా ఇట్లా చేస్తా.
ఎవరన్నా
బండి
కాదు, ఓటీపీ చెప్పునా?
ఇవాళ
రా మొక్కుతారు అక్కడ పోతారు స్వామి, నన్నేంటి తలకాయలు తింటారు పద్నాలుగు.
కాదు, నేను మొక్కుతా స్వామి, అట్లా ఓటీపీ చెప్పున్నా. కాదు, నేను మొక్కుతా స్వామి, అట్లా ఓటీపీ చెప్పున్నా.
సెల్లికి ఓటీపీ వచ్చింది చెప్పవా?
ఆ?
సెల్లికి ఓటీపీ వచ్చింది చెప్పవా?
నాకు తెలుదు, చదువు రాదు.
సెల్లికి ఓటీపీ వచ్చింది చెప్పవా?
నాకు తెలుదు, చదువు రాదు.
ఓ నంబర్ వచ్చింది చూడు, నంబర్ ఒకటి చెప్పవా?
రాదు నాకు, రాదు నాకు చదువు రాదు, రాదు.
అట్లా నువ్వు ఓపెన్ చేయి, నేను చూస్తా.
నేను ఫోన్ చేస్తాను వేరే వాళ్ళకి.
ఓటీపీ నంబర్ చెప్పవా?
తెలదు,
నువ్వు తీ చెప్తా, నేను తీసుకుంటా.
తెలదు.
తీనల్లా ఓటీపీ
ఉండు, మంచిగా ఫోన్ చేస్తాను ఉండు.
నువ్వు తీనా? ఏం భయ్ యా భయ్
ఏంటంట ఏంటంట ఓటీపీ హెచ్ఎల్
ఓటీపీ ఈయన ఓటీపీ నా
ఈయన పోయా ఏంది ఈయన ఏమే
ఏమి ఏంటికి? ఎందుకునా చెప్పు నాట్లా.
ఏమేళ్ళనే అవసరమా?
ఏమన్నా భయం?
ఏం చెప్తాడు?
ఈ ఈ చెల్లి లేడు.
సెల్లులకి అన్ని నంబర్లన్నీ పంపించి డబ్బులన్నీ ఎత్తేస్తారనమాట. దాంట్లో సెల్లులకి ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చినప్పుడు ఏమవుతుందంటే నీ దగ్గర ఉండే బ్యాంక్ అకౌంట్ డబ్బులన్నీ వాళ్ళు కాజేస్తారు. అందుకు ఎవరికన్నా కానీ ఓటీపీ వస్తే ఎవరికి చెప్పొద్దు నువ్వు. ఏమి
ఎవరన్నా నెంబర్ అడిగినా నెంబర్ ఇమ్మన్నా.
ఎవరైనా నంబర్ అడిగినా ఏమన్నా అడిగినా కానీ ఓటీపీలు ఎవరికంటే వాళ్ళకి చెప్పొద్దు. అది అందుకోసం అయి మనం వీడియో తీస్తాం అంతే.